తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియా ద్వారా యువతకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు విజ్ఞప్తి. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున సాయంత్రం ఐదు గంటలకు ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కాలేజ్ వద్ద విద్యార్థి నిరుద్యోగ కృతజ్ఞతా సభను నిర్వహించడం జరుగుతుంది. కృతజ్ఞతా సభను ఎందుకు నిర్వహిస్తున్నామంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి డిసెంబర్ ఏడు నాటికి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో నిరుద్యోగుల విషయంలో, విద్యార్థుల విషయంలో అనేక సంస్కరణలు, విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలను కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన మంత్రి మండలి చేపట్టడం జరిగింది. నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు తెచ్చేందుకు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన తప్పులు, పొరపాట్లు నిరుద్యోగుల విషయంలో జరగకుండా అనేక చర్యలు తీసుకున్నారు. అందులో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలను భర్తీ చేసి వేగవంతంగా, పారదర్శకంగా, ఎటువంటి తప్పులు లేకుండా, లోపాలు లేకుండా, అవినీతి లేకుండా, లీకులు లేకుండా భర్తీ చేసినందుకు ఈ కృతజ్ఞతా సభను ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిర్వహిస్తున్నాం. అదేవిధంగా జాబ్ క్యాలెండర్, నిరుద్యోగుల చిరకాల వాంఛైనటువంటి జాబ్ క్యాలెండర్, చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆయన మంత్రి మండలి, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినందుకు కృతజ్ఞతలు తెలిపేందుకు ఈ యొక్క విద్యార్థి నిరుద్యోగ కృతజ్ఞత సభను ఏర్పాటు చేస్తున్నాం. అంతేకాకుండా అసలు విద్యార్థుల గురించి, వాళ్ళ సంక్షేమం గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించినట్టు గత ప్రభుత్వం ఆలోచించలేదు. విద్యా సంవత్సరంలో ఈ బడ్జెట్లో ఇరవై ఒక్క వేలు కోట కేటాయిస్తే ఆ ఇరవై ఒక్క వేల కోట్లు గతంలో కన్నా రెండు వేల నూట పంతొమ్మిది కోట్లు విద్యారంగానికి కేటాయించి విద్యార్థుల పాఠ అభివృద్ధి కోసం మరి కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది అనేది స్పష్టం అయిపోయింది. అంతేకాకుండా పాఠశాలలు ప్రారంభమైన రోజునే ఇరవై ఐదు లక్షల మంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు యూనిఫామ్, ఏకరూప దుస్తులు, అదేవిధంగా పుస్తకాలను తరగతులు ప్రారంభమైన రోజే ఇచ్చినందుకు ఈ కృతజ్ఞత సభను మేము ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిర్వహిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ విద్యా సంస్థలన్నిటికీ కూడా కరెంటు బిల్లును, బకాయిలను ఈ రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేసింది. సుమారు నూట ఒక్క కోట్లను మాఫీ చేయటమే కాకుండా అసలు ప్రభుత్వ విద్యారంగ సంస్థల్లో అయినటువంటి సుమారు ఇరవై ముప్పై లక్షల సంస్థలకు అసలు కరెంటు బిల్లే లేకుండా చేసినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది, ఆయన మంత్రి మండలిది. కాబట్టి వాళ్ళ కృతజ్ఞతలు తెలిపేందుకు ఈ ప్రభుత్వానికి విద్యార్థి నిరుద్యోగ జేఏసీ తరపున అక్కడ ఆర్ట్స్ కళాశాల వద్ద కృతజ్ఞతా సభను నిర్వహించబోతున్నాం. ఇంకా ఎన్నో మార్పులు విద్యారంగంలో, విశ్వవిద్యాలయాలకు నిష్ణాతులైనటువంటి విద్యారంగంలో నిష్ణాతులైనటువంటి విద్యావేత్తల్ని వీసీలుగా నియమించారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రి మండలి. కాబట్టి వారందరికీ కృతజ్ఞతలు. ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చిన వాగ్దానాలు నెరవే నెరవేర్చుకుంటూ పోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపేందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి నిరుద్యోగులారా, విద్యార్థులారా, కాంగ్రెస్ కార్యకర్తలారా, ఎన్ఎస్ఐ యూత్ కాంగ్రెస్ కార్యకర్తలారా, రేపు జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మాజీ పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా భారీ నీటిపారుదల శాఖ మంత్రి కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. వారితో పాటు మన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మాత్యులు ఓయూ స్కాలర్ అయినటువంటి తెలంగాణ బిడ్డ సీతక్క గారు హాజరవుతున్నారు. సీతక్క గారితో పాటు ప్రభుత్వ ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు హాజరవుతున్నారు. షబ్బీర్ అలీ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సంక్షేమానికి చెందినటువంటి ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారు, హైదరాబాద్ మాజీ మంత్రి ఖైరతాబాద్ శాసనసభ్యులు దానం నాగేందర్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. అదేవిధంగా మైనంపల్లి హనుమంతరావు గారు, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే అయిన మైనంపల్లి హనుమంతరావు గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. మధు యాష్కి గౌడ్ గారు, ఎస్ఏ సంపత్ కుమార్ గారు, ఏఐసిసి కార్యదర్శి, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ ఎమ్మెల్యే జగ్గా రెడ్డి గారు, అదేవిధంగా ఏపూరి సోమన్న గారు, పాశం యాదగిరి గారు, అద్దంకి దయాకర్ గారు, మహిళా అభివృద్ధి సాధికారత చైర్మన్ అయినటువంటి బండ్రు శోభారాణి గారు, ఇంకా చాలా మంది ఉస్మానియా యూనివర్సిటీ కోచింగ్ సెంటర్కి సంబంధించినటువంటి ప్రొఫెసర్ కొండా నాగేశ్వరరావు గారు, ఇంకా చాలా మంది పేర్లు మర్చిపోతే క్షమించాలి, ఇంకా చాలా మంది పెద్దలు, మేడిపల్లి సత్యం గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే యూనివర్సిటీ నుంచి మా సహచరుడు చొప్పదండి ఎమ్మెల్యే అయిండు ఆయన, అదేవిధంగా వాళ్ళందరూ కూడా బీర్ల ఐలయ్య గారు ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు, వీళ్ళందరూ కూడా హాజరై ఈ యొక్క సభను జయప్రదం చేయబోతున్నారు. కాబట్టి అదేవిధంగా ఆడం సంతోష్ కుమార్ గారు, ఈ సికింద్రాబాదు కంటెస్టెడ్ ఎమ్మెల్యే, వారు అందరూ కూడా హాజరవుతున్నారు. కాబట్టి ఎన్ఎస్యుఐ కార్యకర్తలారా, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలారా, కాంగ్రెస్ కార్యకర్తలారా, అదేవిధంగా విద్యార్థి నిరుద్యోగులారా, ప్రభుత్వం చేసిన దానికి కృతజ్ఞత చెబుదాం, చేయాల్సిన దాని గురించి అడుగుదాం, మన విద్యార్థి నిరుద్యోగులకు హక్కులను కాపాడుకుందామని చెప్తూ ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా తెలుపుకుంటూ, మరి అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియా.